అందరికీ నమస్తే. కొద్దిసేపటి క్రితం సిక్స్ థర్టీ సెవెన్ ఆ ప్రాంతంలో ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర టెర్రరిస్టులు భారీ విస్ఫోటనానికి పాల్గొన్నారు. మరి భారీ కారు బాంబు పేలుడులో దాదాపు ఇప్పటికి అందిన సమాచారం ప్రకారం దాదాపు ఎనిమిది మంది చనిపోయినట్లయితే తెలుస్తున్నది. మరి మనం చూసినాం నిన్ననే గుజరాత్లో కొంతమంది టెర్రరిస్టుల్ని పట్టుకున్నాం అని చెప్పి పొద్దుగాలనే నిన్న ఒక వార్త వచ్చింది. అందులో హైదరాబాద్కు సంబంధించినటువంటి కూడా వ్యక్తులు ఉన్నారని కూడా మనం విన్నాము. అహ్మద్ మొయినుద్దీన్ సయ్యద్ అనేటటువంటి వ్యక్తి కూడా హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తి ఈ నిన్నటి అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారని చెప్పి విన్నాం మనం. భగ్నం చేసిన అహ్మదాబాద్ ఏటీసీ పోలీసులు ముగ్గురు ఉగ్రవాదులు అరెస్ట్. రిసిన్ అనే కెమికల్ పాయిజన్తో దాడికి ప్లాన్ చేసిండ్రంట. నిందితులు ఒకరు డాక్టర్ అంట, హైదరాబాద్ వాసిగా గుర్తింపట. మిగిలిన ఇద్దరు ఉత్తరప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులంట. తుపాకులు, మందుగుండు సామాగ్రి కూడా వారి నుండి అయితే మరి స్వా స్వాధీనం చేసుకున్నారని చెప్పిండ్రు. మరి నిజంగా చెప్పాలంటే సరే ఇది తప్పో ఒప్పో అదంతా పక్కన పెడితే కరెక్ట్ రేపైతే మనం పెట్టిన టైటిల్ ప్రకారము బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. మరి బీహార్లో ఎన్నికల వేళ మరి ఇంత పెద్ద ఎత్తున దేశ రాజధాని అదేవిధంగా ఎర్రకోట దగ్గర ఈ ఇంత పెద్ద దాడి జరగడం మాత్రము కొంత బాధ కలిగించే విషయం. ఎందుకంటే ఎర్రకోట అనేటటువంటిది మొత్తం కేంద్ర ప్రభుత్వం, అక్కడ బీజేపీ అధికారంలో ఉంది. సరే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ ఢిల్లీలో మాత్రము పోలీస్ వ్యవస్థ మొత్తము కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఎక్కడ తీసుకున్నా సరే అక్కడక్కడ టెర్రరిస్టుల అటాకులు జరిగినాయి, పుల్వామా లాంటి దాడులు జరిగినాయి, మొన్న చూస్తే పెహల్గామ్ అటాకులు జరిగినాయి, సర్జికల్ స్ట్రైక్స్ జరిగినాయి, పాకిస్తాన్ మీద యుద్ధం కూడా జరిగింది. కానీ ఇట్లా బాంబు పేలుళ్ళు అయితే జరిగినటువంటి ఘటన ఎప్పుడు లేదు మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి ఏమైంది ఏంటి అనేటటువంటిది కూడా కొంచెం తెలవాల్సిన అవసరం ఉంది. మరి ఢిల్లీ నడిబొడ్డు బొడ్డున ఇంత పెద్ద జ జరగడానికి కారణం ఏంది? భద్రతా వైప బలగల వైఫల్య వైఫల్యమా ఇంకేందో ఇంకేంది అనేటటువంటిది చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. చూసినాం మరి నిన్ననే అహ్మదాబాద్తో పాటు దేశంలోని పలు కీలక సిటీల్లో టెర్రర్ అటాక్స్కు ప్లాన్ చేస్తున్నట్లు కుట్రను అహ్మదాబాద్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ భగ్నం చేసిందంట. ఈ క్రమంలో దాడులకు ఆధారాలు ఆయుధాలు సరఫరా చే సరఫరా చేస్తున్నారనే ఆరోపణలపై ముగ్గురు అనుమానిత టెర్రరిస్టులను అదుపులోకి తీసుకున్నారంట. దేశంలో పెద్ద ఎత్తున బాంబు దాడులు జరగడానికి ఆస్కారం ఉందని చెప్పి నిన్ననే టెర్రరిస్టుల్ని కూడా కొంత టెర్రరిస్టులు కూడా నిన్ననే అదుపులోకి తీసుకున్నారు. మరి నిన్న అదుపులోకి తీసుకొని తడవే లేదు. ఈ రోజు మరి ఇంత పెద్ద ఎత్తున పేలుళ్లకు మరి అసలు ఏ రకంగా పాల్గొన్నారు, దీని వెనకాల ఎవరున్నారు అనేటటువంటి విషయం కూడా మనకు బయటికి రావాల్సిన అవసరం అయితే ఉన్నది. ఒకసారి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఒకసారి లైక్ చేయండి, అందరూ ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మీ కామెంట్ కూడా ఏమన్నా ఉంటే తెలియజేయండి. చాలా రోజులు అయింది మీ ముందుకు లైవ్లో కూడా రాక. ఒకసారి అందరు లైక్ చేయండి. ఏది ఏమైనా మన దేశ సార్వభౌమాధికారం మీద దాడులు అనేటటువంటివి మంచిది కాదు. దీని వెనకాల ఎవడున్నా, ఎంత పెద్ద లీడర్లు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళందరినీ తగిన వాళ్ళందరినీ కూడా తగిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. తక్షణమే అక్కడ అన్ని సహాయక కార్యక్రమాలను కూడా పర్యవేక్షించాలి. తీసుకున్నట్లయితే నిన్న దొరికినటువంటి టెర్రరిస్టుల ముగ్గురులో కూడా ఒకరు హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నట్లున్నాడు. డాక్టర్ సయ్యద్ది హైదరాబాద్ అంట, ఆయన డాక్టర్ అంట, చేసేది డాక్టర్ వృత్తి, మరి ప్రవృత్తి కింద దీన్ని ఎంచుకున్నట్లున్నాడు. దేశంలో ఈ ఉగ్రదాడులకు ప్లాన్ చేసిన ముగ్గురు టెర్రరిస్టులు అహ్మదాబాద్లో అరెస్ట్ అయ్యారు. వీరిలో ఒకరిని హైదరాబాద్ రాజేంద్ర నగర్ ప్రాంతానికి చెందిన ముప్పై ఐదేండ్ల సయ్యద్ అహ్మద్ మొయినుద్దీన్గా గుర్తించిండ్రంట. ఉప్పర్పల్లి ఫోర్డు కాలనీలో నివాసం ఉంటున్నాడంట. విషయం తెలుసుకున్న పోలీసులు ఆదివారం మధ్యాహ్నం రాజేంద్ర నగర్లోని అతని నివాసానికి వెళ్ళి ఆరా తీసిండ్రంట. ఇన్నేళ్లు తమ మధ్య నివాసం ఉంటున్న వ్యక్తి టెర్రరిస్టు అని తేలడంతో కాలనీవాసులంతా భయాందోళనకు గురైనరంట. చూడండి ఎట్లున్నది. నిజంగానే బ్రదరు కామెంట్ పెట్టిండు, ఎలక్షన్ రిజల్ట్స్ ముందు ఏంది ఈ డ్రామా అని పెట్టిండు. కొంత అనుమానాలకైతే తాపిస్తాయి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు పుల్వామా అటాక్లు కావచ్చు, వివిధ ఎలక్షన్స్ అప్పుడు ఏదో ఒక రాష్ట్రంలో ఏదో జరుగుతుంటాయి. మరి ఎందుకు జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి, మరి దాని వెనకాల పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటటువంటిది ఇక ఇప్పటి వరకు ఎక్కడ తెలియరాలేదు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద కూడా కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే సెంటిమెంట్ని దాన్ని దీన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఓట్లు అడుగుతుంటారు. ప్రతిసారి మనం చూస్తాం సెంటిమెంట్లను అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతుంటారు. మరి అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. మరి ఏం సమాధానం చెప్తారు ఈ దేశ ప్రజలకు? అత్యంత మొత్తం సాంకేతిక పరిజ్ఞానం ఏఐ యుగంలో బతుకుతున్నాం. మరి ఎవడో వచ్చి కార్ని తీసుకొని వచ్చి అక్కడ పార్క్ చేసి పెడితే మరి భద్రతా బలగాలు అవన్నీ ఏం చేస్తున్నట్టు చూడాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన నగరాలన్నీ కూడా అలర్ట్ కావాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా మన హైదరాబాద్లో కూడా ఇటువంటి అటాక్లు గతంలో జరిగినాయి. గోకుల్ చాట్ కావచ్చు, లుంబిని పార్క్ కావచ్చు, ఇట్లా రకరకాల దిల్సుఖ్ నగర్లో కావచ్చు, ఇట్లా రకరకాల ప్రాంతాల్లో గతంలో కూడా బాంబు పేలుళ్ళు జరిగినటువంటి ఘటనలు అవుతున్నాయి కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. పెద్ద ఎత్తున గుమ్మి కూడా కండి, జనసమ్మర్దన ఎక్కడ ఎక్కువ లేని ప్రాంతాల్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే జరిగిన తర్వాత ఏం చేయలేం, ఏదన్నా ఒక దాడి జరిగిన తర్వాత మనం ఏం చేయలేం. కాబట్టి దీ దీని విషయంలో కొంత జాగ్రత్త ఉండాల్సిన అవసరం అవుతుంది. పాకిస్తాన్ బార్డర్ మీదుగా వెపన్స్ అంట. డాక్టర్ మహమ్మద్ మొయినుద్దీన్ రిసిన్ అనే విషయాన్ని తయారు చేసేందుకు ప్రయత్నించిండంట. ఇతని హ్యాండ్లర్ ఇరాన్లోని ఇస్లామిక్ స్టేట్ అయిన ఖొరాసాన్ ప్రావిన్స్లో సంబంధం కలిగి ఉన్నట్లు గుజరాత్ ఏటీసీ డిఐజీ సునీల్ జోషి తెలిపినారట. చూడండి ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ అని అయితే ఉగ్రవాదులు కూడా ఎంచుకుంటున్నారని మాత్రం చెప్పొచ్చు. Baluguri Gopikrishna hi bro hi. ఇట్లా పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి కూడా ఉగ్రవాదులు మనం చూస్తే గతంలో కూడా ముంబై అటాక్లు జరిగినప్పుడు కూడా పాకిస్తాన్ నుండే పెద్ద ఎత్తున ఉగ్రవాదులు అరేబియా మహాసముద్రం మీదుగా ముంబైకి వచ్చి కూడా పేలుళ్ళకి ఇక్కడ అక్కడ మొత్తం విచక్షణ రహితంగా కాల్పులు అయితే జరగడం చూసినాం. దేశంలోని కీలక ప్రాంతాల్లో రెక్కి అంట. చైనా నుంచి ఎంబీబీఎస్ డిగ్రీ పొందిన సయ్యద్ కెమికల్ టెర్రర్ అటాకులు ప్లాన్ చేసిండంట. దీనికోసమే రిసిన్ అనే విషయాన్ని తయారు చేసుకున్నారంట. రిసిన్ తయారీ గురించి నెట్లో సెర్చ్ చేసిండంట. తయారీకి కావాల్సిన అన్ని పరికరాలు, ముడి పదార్థాలను కూడా సేకరించిండంట. కెమికల్ పాయిజన్ తయారీకి ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసిండంట. అరెస్ట్ అయిన ఈ ముగ్గురు కలిసి లక్నో, ఢిల్లీ, అహ్మదాబాద్ నగరాల్లో అనేక సున్నితమైన ప్రాంతాల్లో రెక్కి నిర్వహించిండంట. చూడండి ఎట్లున్నది. వీళ్ళందరూ కలిసి లక్నో, ఢిల్లీ, అహ్మదాబాద్ ఇట్లా అనేక ప్రాంతాల్లో రెక్కి కూడా నిర్వహించారంట. ఏటీఎస్ అధికారులు తెలిపినారు. డాక్టర్ సయ్యద్ హ్యాండ్లర్ను అబు తా తాదీజగా గుర్తించిండ్రంట. అతను ఆఫ్ఘనిస్తాన్కు చెందిన వ్యక్తి అంట. చూడండి ఎట్లున్నది. ఇట్లా ఈ ఇస్లామిక్ కంట్రీకి సంబంధించినటువంటి అనేక మంది దొంగలు మన దేశం మీద, మన మన భారతదేశ సార్వభౌమాధికారం మీద పదే పదే దాడులు చేస్తూనే ఉంటారు. మిగిలిన ఇద్దరి నిందితులపై ఉపా కింద కేసు నమోదంట. ఇద్దరి నిందితులు ఇంకా వీరి ఈయనతో పాటు ఇంకెవరన్నా అవుతున్నారో నిందితులపై ఉగ్రవాద నిరోధక చట్టం ఉప భారతీయ న్యాయ సంహిత ఆర్మ్ చట్టం కింద నమోదు చేశారంట. మిగిలిన ఇద్దరు ఆజాద్ సులేమన్ షేక్, మహమ్మద్ సోహెల్ అహ్మద్ అంట సలీం, వీళ్ళని కూడా అరెస్ట్ చేసిండ్రంట. కెమికల్ పాయిజన్ రిసీవ్ అంటే ఏమిటంటే రిసిన్ అనేది ఆముదం గింజల నుంచి తీసిన అత్యంత భయంకరమైన పాయిజన్ అంట. ఇది ప్రోటీన్ సింతంను అడ్డుకుంటుందంట. ఇది ప్రయోగిస్తే శరీరంలోని కణాలు చనిపోతాయంట. ఎట్లున్నో చూడండి. ఇట్లా నిఘా వర్గాలు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ఉగ్రవాదులు కూడా పదే పదే కొత్త పంతాన్ని ఎంచుకుంటున్నాయని మాత్రం చెప్పొచ్చు. నిఘా వర్గాలు ఎన్ని రకాల రకరకాల మనకు అనేక మనం చూసుకున్నట్లయితే చాలా సీసీ కెమెరాల మానిటరింగ్ కావచ్చు, కమాండ్ కంట్రోల్ రూములు కావచ్చు, ఇట్లా రకరకాలుగా భద్రతా బలగాలు రోజుకొక కొత్త కొత్త ప్రయత్నం చేస్తుంటే ఈ ఉగ్రవాదులు కూడా వాళ్ళు కూడా కొత్త కొత్త పంతాన్ని అయితే ఎన్నుకుంటున్నారు. ఏది ఏమైనా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మెట్రోపాలిటన్ నగరాలు, హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, కలకత్తా కావచ్చు, ఇట్లా పెద్ద పెద్ద నగరాల్లో ప్రజలు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ స్టేషన్లు కావచ్చు, సినిమా హాళ్ళు కావచ్చు, బీహార్ లాంటి రాష్ట్రాలలో ప్రస్తుతం ఎన్నికల ప్రచారాలు కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఆ ప్రాంతాలు కావచ్చు, ఇట్లా జనసమ్మర్దనం ఎక్కువ ఉండేటటువంటి ప్రాంతాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ప్రభుత్వాలు కూడా అంత అయిన తర్వాత కొంత చేతులు దులుపుకునే ప్రయత్నాలు చేస్తారు. ఏది ఏమైనా మనం అందరం కూడా కొంత అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఇది ఇట్లుంటే రేపు బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. బీహార్తో పాటు తెలంగాణలో కూడా రేపు ఒక జూబ్లీహిల్స్కు సంబంధించినటువంటి ఉప ఎన్నిక కూడా ఉన్నది. ఇప్పుడే మనం సాయంత్రం చూసుకున్నట్లయితే కొన్ని సర్వేలు కూడా వచ్చినాయి. ముఖ్యంగా టీవీ నైన్ మాజీ సీఈఓ ఎవరైతే రవిప్రకాష్ ఉన్నాడో, రవిప్రకాష్ కూడా ఒక సంచలనమైనటువంటి సర్వేనైతే ఆయన బయటికి తీసుకొని వచ్చిండు. కాంగ్రెస్ పార్టీ ఏడెనిమిది వేల మెజార్టీతో అక్కడ గెలవబోతుంది నవీన్ యాదవ్ అనేటటువంటి అభ్యర్థి అని చెప్పిండు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాబట్టి అధికారంలో ఉన్న పార్టీకి పట్టం కట్టినట్లయితే మరొకసారి పెద్ద ఎత్తున నిధులు వస్తాయి. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి కూడా అక్కడ ప్రజలు కొంత నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపుతున్నట్లయితే తెలుస్తున్నది. మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలను కూడా ప్రజల మధ్యకి తీసుకుపోతున్నది. కాబట్టి దీన్ని పెట్టుకొని అక్కడ ప్రజలు కూడా బీఆర్ఎస్ ఎన్ని ప్రలో ప్రలోభాలు పెట్టినా, ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినా చూసినా మనం కొన్ని అక్కడక్కడ మీడియా క్లిప్స్ అవి చూస్తే ఒక్కొక్క ఓటుకు నాలుగు వేల ఐదు వేల రూపాయలు కూడా వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఎన్ని ఇచ్చినా ప్రజలు కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అభివృద్ధికి పట్టం కట్టాలి, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి పట్టం కట్టాలి. నవీన్ యాదవ్ అనేటటువంటి వ్యక్తి ఒక యువకుడు, ఉత్సాహవంతుడు. అదేవిధంగా ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది కాబట్టి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి పట్టం కట్టినట్లయితే పెద్ద ఎత్తున మనకు నిధులు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా కూడా కొంత ప్రజలు ఆలోచన చేస్తున్నట్లయితే రజనీ రవిప్రకాష్ గారి సర్వేలో మనకు క్లిస్టర్ క్లియర్గా కొంత క్లారిటీ అయితే వచ్చిందని మాత్రం చెప్పొచ్చు. ఏది ఏమైనా
పెద్ద ఎత్తున మనకు నిధులు కూడా కాబట్టి ఆ రకంగా కూడా కొంత ప్రజలు ఆలోచన చేస్తున్నారు.
చూడాలి. ఏది ఏమున్నా అంతిమంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే నవీన్ యాదవ్ కూడా గతంలో రెండు సార్లు ఇండిపెండెంట్గా చేసి ఒకసారి ఎంఐఎం నుంచి తరపు నుంచి పోటీ చేసి కూడా తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. నా మాగంటి గోపీనాథ్ కుటుంబానికి కూడా దాదాపు మూడు సార్లు అవకాశం ఇచ్చినా కానీ ఆయన ఏ అభివృద్ధి అయితే చేసినటువంటి దాఖలాలు అయితే లేవు. కాబట్టి మరొక్కసారి మాగంటి గోపీనాథ్ కుటుంబానికి కాకుండా నవీన్ యాదవ్కు ఒక యువకునికి అవకాశం ఇస్తే భారీ మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చినట్లయితే పెద్ద ఎత్తున అభివృద్ధి జరగడానికి కూడా ఆస్కారం అయితే ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఢిల్లీకి సంబంధించినటువంటిది నిజంగా అత్యంత షార్ట్ విషయం, అది చాలా బాధాకరం. రేపు ఉదయం ఈరోజు మరణించినటువంటి తెలంగాణ కవి, గాయకులు, వాగ్గేయకారులు, తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత అందెశ్రీ గారి అంతిమయాత్ర అంత్యక్రియలు రేపు ఘట్కేసర్లో నిర్వహి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అధికార లాంఛనాలతో చేయడానికి కూడా అన్ని ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వడంతో రేపు ఆయన అంత్యక్రియలు కూడా ఘట్కేసర్లో జరగబోతున్నాయి. ఈరోజు లాలాపేటలో ఉన్నటువంటి ఒక ఇండోర్ స్టేడియంలో అభిమానుల సందర్శనార్థం ఆయనను అక్కడ ఉంచిండ్రు. రేపు ఉదయం ఘట్కేసర్లో ఆయన నూతనంగా నిర్మించుకుంటుంటున్నటువంటి ఇంటికి దగ్గరికి తీసుకెళ్ళి అదే ప్రాంతంలో ఆయనని ఖననమయ్యేదో ఆయన అంత్యక్రియలు అయితే జరిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరన్నా ఈ అంత్యక్రియల్లో పాల్గొనే వారు ఎవరున్నా కానీ అందులో పాల్గొనవచ్చు.
నిజంగా ఒక గొప్ప కవిని అయితే మనం కోల్పోయినామని మాత్రం చెప్పొచ్చు. ఏదేమైనా.